Nandyal పట్టణంలో నంద్యాల అసెంబ్లీ ఆరో కార్యాలయంలో జాయింట్ కలెక్టర్ రాహుల్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ మే 13న పోలింగ్ అసెంబ్లీ అభ్యర్థుల ఆధ్వర్యంలో ప్రశాంతంగా ముగిసిందని, ఎక్కడ కూడా ఎలాంటి రీపోలింగ్ జరగకుండా పోలింగ్ చేశారని, నంద్యాల ఆర్జీఎం కాలేజీలో జూన్ 4వ తేదీన నిర్వహించే ఎన్నికల కౌంటింగ్ కు అన్ని ఏర్పాట్లు పూర్తి చేయడం జరిగింది. కౌంటింగ్ సంబంధించిన ఏజెంట్లకు పోస్టల్ బ్యాలెట్ ఈవీఎంల గురించి అవగాహన కల్పించడం, కౌంటింగ్ సంబంధించిన ఏజెంట్లకు పాసులు కూడా ఇవ్వడం జరుగుతుందన్నారు. ఇలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా నంద్యాల అసెంబ్లీ నియోజకవర్గంలో ఈ జూన్ 4వ తేదీ వరకు 144 సెక్షన్ అమలు చేశామని చెప్పడం, ఇలాంటి గొడవలు జరగకుండా నాయకులు కూడా సహకరించాలని కోరారు. ఇప్పటికే రాష్ట్ర ఎన్నికల అబ్జర్వర్లు కౌంటింగ్ సంబంధించిన ఏర్పాట్లను పరిశీలించారు.
సంబంధించి మనం 13వ తేదీ 13 మే ప్రశాంతంగా పోలింగ్ నిర్వహించుకోవడం జరిగింది. నిర్వహించిన పోలింగ్ సంబంధించి 14వ తేదీ అబ్జర్వర్ గారి సమక్షంలో అందరూ కంటెస్టింగ్ క్యాండిడేట్స్ సమక్షంలో స్క్రూటినీ చేసుకోవడం జరిగింది. సో ఎటువంటి సంఘటనలు లేకోకుండా, ఎటువంటి చోట కూడా రీపోల్ లేకోకుండా సాఫీగా ఎన్నికలు జరుపుకోవడం జరిగింది. పోలైన ఈవీఎంస్ అన్నీ కూడా మనము శాంతిరామ్ ఇంజనీరింగ్ కాలేజ్లో స్ట్రాంగ్ రూమ్స్ ఏర్పాటు చేసుకొని అక్కడ as per the norms of ECI strong రూమ్కి డబుల్ లాక్ వేసుకోవడము, CCTV footage, 24/7 armed guard, log book maintain చేస్తూ మొత్తం కూడా ప్రాపర్గా ఈ స్ట్రాంగ్ రూమ్స్ అనేవి సీజ్ చేయడం జరిగింది. సో దీనికి సంబంధించి ఒక కంట్రోల్ రూమ్ కూడా మనము శాంతిరామ్ కాలేజ్లో ఏర్పాటు చేసుకొని అక్కడ కూడా కంటెస్టింగ్ క్యాండిడేట్స్కి 24/7 వాళ్ళు వాచ్ కానీ మానిటర్ చేసుకోవడానికి అన్ని ఫెసిలిటీస్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అండ్ ముఖ్యంగా మనకి ఈ 4వ తేదీ 4th June 2024 తేదీన మనకి కౌంటింగ్ అనేది జరుగుతుంది. ఉదయం 8 గంటలు మొదలుకొని కౌంటింగ్ అనేది ప్రారంభించడం జరుగుతుంది. ముఖ్యంగా ఫస్ట్ మనం పోస్టల్ బ్యాలెట్ టేకప్ చేస్తాము. నంద్యాల అసెంబ్లీ కాన్స్టిట్యున్సీకి సంబంధించి దాదాపు ఒక 4500 వరకు పోస్టల్ బ్యాలెట్ అనేవి వచ్చాయి. వీటన్నిటిని కూడా మనము ఆల్రెడీ ప్రపోజల్స్ కూడా పంపించినాం కౌంటింగ్ హాల్కి సంబంధించి. వాటి ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయి శాంతిరామ్ కాలేజ్లో. సో ఈ కౌంటింగ్ హాల్కి సంబంధించి ఈరోజు ముఖ్యంగా ఈ contesting candidates, other political party రిప్రజెంటేటివ్స్తో ఒక మీటింగ్ పెట్టుకొని ఒక అవగాహన లాగా వాళ్ళకి డూస్ అండ్ డోంట్స్ చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఈ కౌంటింగ్ ఏజెంట్స్కి సంబంధించి వాళ్ళు అపాయింట్మెంట్ చేయాల్సిన ఫామ్ 18 కానీ, వాళ్ళు ఆ రోజు ఎలా ఉండాలి, ఏమేమి ప్రొసీజర్ ఏంటి, ఎలా కౌంట్ చేస్తామనేది ముఖ్యంగా చెప్పడం జరిగింది. పోస్టల్ బ్యాలెట్ సంబంధించిన ప్రొసీజర్ ఏంటి, ఎలాంటి ఓట్స్ని వ్యాలిడ్గా చేస్తాము, ఎలాంటి ఓట్స్ని ఇన్వాలిడ్గా పరిగణిస్తామని చెప్పి వాళ్ళకి అవగాహన క్రియేట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈవీఎంస్లో పోలైన ఓట్లని లెక్కింపులో తీసుకునే ప్రొసీజర్ కూడా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ అక్కడ ఏర్పాటు చేస్తున్న మొత్తం ఏర్పాట్లను కూడా వాళ్ళకి క్షుణ్ణంగా వివరించడం జరిగింది. అండ్ ముఖ్యంగా ఈసీఐ గైడ్లైన్స్ ప్రకారము, CEO Andhra Pradesh వారు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారము అందరికీ కూడా ఆ రోజు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరుపుకోకుండా, ఎలాంటి గొడవలు లేకుండా ప్రశాంతమైన వాతావరణంలో కౌంటింగ్ అనేది పూర్తి చేసుకోవడానికి పోలీస్ వారి సహకారంతో డిఎస్పీ గారికి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఐడి కార్డ్స్ కానీ, ఫామ్ 18 డూప్లికేట్ ఫామ్స్ కానీ ఖచ్చితంగా మ్యాండేటరీగా పెట్టుకోవడము, నిర్దేశిత ప్రాంతంలోనే పార్కింగ్ పెట్టుకోవడము, ఎక్కువ మంది గుమిగూడకుండా సెక్షన్ 144ని విధించడము, ఎక్కడ ఎలాంటి గొడవ లేకోకుండా ప్రాపర్ ఎన్వైర్న్మెంట్లో, పీస్ఫుల్ ఎన్వైర్న్మెంట్లో కౌంటింగ్ అనేది నిర్వహించుకోవడం కోసము ఇప్పటికే అన్ని డిపార్ట్మెంట్స్కి కూడా ముఖ్యంగా మనము ఆదేశాలు జారీ చేస్తున్నాము. సో ఈ కంటెక్స్లో పొలిటికల్ పార్టీ క్యాండిడేట్స్కి కూడా మనం ఏంటంటే 6, 27 తేదీలలో మళ్ళీ ఒక పొలిటికల్ పార్టీ మీటింగ్ పెట్టుకొని అప్పటికి వచ్చిన గైడ్లైన్స్ ప్రకారం అన్నింటినీ కూడా వాళ్ళని వివరిస్తూ ఎటువంటి ఇబ్బందులు లేకోకుండా ట్రాన్స్పరెంట్ వేలో ఈసీఐ గైడ్లైన్స్ ప్రకారం అనేది కౌంటింగ్ ప్రక్రియ నంద్యాల నియోజకవర్గం సంబంధించి చేసుకోవడం జరుగుతుంది. సో దీనికి సంబంధించిన ఇప్పటికే కౌంటింగ్ హాల్లో ఏర్పాట్లు కానీ కౌంటింగ్ స్టాఫ్కి సంబంధించి డేటాబేస్ కూడా ముందే రెడీ చేసి పెట్టాము. అబ్జర్వర్స్ కూడా రావడం జరుగుతుంది మనకు 30 తేదీ 1 తేదీ లాగా. సో అబ్జర్వర్ వచ్చిన తర్వాత వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడం కానీ అవన్నీ కూడా జరగడం జరుగుతుంది. సో ఇవన్నీ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో అన్ని ఏర్పాట్లు కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తూ ఎటువంటి ఇబ్బంది లేకుండా చేసుకోవడం జరుగుతుంది. ధన్యవాదాలు.